నాలుగో భావం వచ్చేసి తల్లిగా తీసుకున్నారు. తొమ్మిదవ భావాన్ని వచ్చేసి తండ్రిగా ఇచ్చినారు. తండ్రి తొమ్మిదవ భావంతున్నాడు అనమాట. సో నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే నీ తర్వాత పుట్టేవాళ్ళు నీ తమ్ముళ్ళు కదా, అంటే నువ్వు ముందర, నీ తర్వాత, అంటే ఒకటి రెండు మూడు, మూడో నంబర్ అనేది నీ తర్వాతనే వస్తుంది అనమాట, ఒకటి తర్వాతనే వస్తుంది. సో కాబట్టి మూడో భావాన్ని ఏమంటారంటే మనసు, ధైర్యము, వీర్యము. ఈ క్యారెక్టర్లతో చూసేటప్పుడు కూడా తమ్ముళ్ళు ఉన్నారనుకో ఒక ఇద్దరు, నువ్వు ధైర్యంగా గొడవలకు పోతావా లేదా? చిన్నప్పుడు చిన్నప్పుడు పోతాం కదా మనము. సో మనకు ఒక సపోర్ట్ కదా వాళ్ళు. సో అప్పుడు ధైర్య స్థానం ఏంటంటే నీకు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారా, అప్పుడు నువ్వు ధైర్యంగా పోయి కొట్టచ్చు. ఒక కాన్సెప్ట్ కూడా చెప్తా ఉంటారు కదా. ఇదంతా ఎలా అంటే ఈ కాన్సెప్ట్లోనే ఇవంతా చెప్పేది అనమాట. మూడవ భావం వచ్చేసి సోదర స్థానం అనమాట. అది చెల్లెలుగా ఉండొచ్చు, తమ్ముడుగా ఉండొచ్చు. అదే ఒకటో భావానికి పదకొండవ భావం వచ్చేసి అన్న. అది ప్రాఫిట్ కదా, లాభస్థానం కదా. అదే అన్న ఉన్నాడంటే ఏం మనకి బెనిఫిటే కదా. మంచి చెడు చెప్తాడా లేదా, రే అటు పోదురా ఇలా పోదు నాన్న అటని చెప్తాడా లేదా, అక్క ఉన్నా చెప్తాదా లేదా. కాబట్టి పదకొండవ భావం అంటే మనకు ముందరే ఉన్నారు వాళ్ళు. పదకొండు పన్నెండు తర్వాత ఒకటి కదా, అంటే మన ముందరే జరిగి ఉందన్నమాట ఆ ప్రాసెస్. కాబట్టి పదకొండవ భావం అనేది అన్నను మరియు అక్కను సూచిస్తుంది అనమాట. అట్ the same time అవయవాల్లో మనకి ఏ భాగాన్ని సూచిస్తుంది అంటే మోకాలను సూచిస్తుంది ఆ భాగం కదా. మోకాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది కదా. సో పది పదకొండు కలిసే దగ్గరే మనకి మోకాలు అనేది ఉందన్నమాట. సో మన మోకాల్లో స్టామినా ఎంత ఉందో అదే మన శరీరాన్ని అట్నే బలంగా దృఢంగా నిలబడుతుంది అనమాట. అవునా కదా? సో ఆ విధంగా మనం టోటల్ మన యొక్క జీవితాన్ని మొత్తాన్ని మన అన్న తలుచుకున్నాడంటే, అంటే మనకంటే పెద్దోళ్ళు మనల్ని ఈజీగా బూస్ట్ చేయవచ్చు అనమాట. కాబట్టి పదకొండవ భావాన్ని అన్న లేదా అక్కగా తీసుకున్నారనమాట. కరెక్ట్గా నీకు ఏడవ భావం నీ భార్య అవుతుంది అనమాట. ఏడవ భావం అంటే నీ భార్య. అంటే నీకు ఎదురుగా నిలబడి మాట్లాడగలిగే స్తోమత ఎవరికి ఉంటుందంటే మిగతా ఎవరికి ఉండదు ప్రపంచంలో, ఒక భార్యకి మాత్రమే ఉంటుంది. అంటే నువ్వు తనతో కలిసి ఉండాలన్నా సరే తను నీ ఎదురెదురుగా ఉంటుంది అనమాట. కాబట్టి ఒకటి ఏడు ఒకటి ఏడో భావాలను కలిపి ఏమంటారు, సమసప్తమ స్థానాలు అంటారనమాట. ఏడు నుంచి ఒకటి వరకు లెక్కేసినా ఏడు భావాలే ఉంటుంది, ఒకటి నుంచి ఏడు వరకు లెక్కేసినా ఏడు భావాలు ఉంటుంది. కాబట్టి అది సమసప్తమ స్థానం అంటే ఒక గీతలాగా అనమాట. మనం స్ట్రైట్గా గీసిన గీత నూట ఎనభై డిగ్రీలు ఉండేటట్టుగా నువ్వు మేషం జీరో డిగ్రీల నుంచి అదే తులాధారికి వెళ్ళినావంటే కరెక్ట్గా నూట ఎనభై డిగ్రీలు వచ్చేస్తుంది. ఆడికి నూట ఎనభై డిగ్రీలే ఒక సరళ రేఖ, దాంట్లో సగం వచ్చేసి తొంభై డిగ్రీలు, ఇంకొక తొంభై కలిపితే నూట ఎనభై అవుతుంది, ఒక స్ట్రైట్ లైన్ వచ్చేస్తుంది. అదే రౌండ్ వేసిందంటే మూడు వందల అరవై డిగ్రీలు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ సమసప్తం అనే దానికి చెప్తా ఉన్నాను అనమాట. ఏడో భావం అనేది మగవారి జాతకం అయితే భార్యను సూచిస్తుంది, ఆడవారి జాతకం అయితే భర్తను సూచిస్తుంది అనమాట ఏడో భావం అనేది. కాకపోతే ఐదో భావం అనేది పుత్రస్థానమే ఎవరికైనా సరే, ఓకేనా.
సో నువ్వు పురుషుడు అనమాట, నీ భార్య ఏడో భావం అంటే నీకు ఐదో భావం పుత్రస్థానం, ఆమెకి పదకొండో భావం పుత్రస్థానం. నీ లగ్నానికి పదకొండో భావం, నీ భార్యకి పుత్రస్థానం. కాబట్టి ఇద్దరికి మ్యారేజ్ చేసేటప్పుడు ఈ విషయాలు కొద్దిగా చూడాలన్నమాట. చూస్తారు యాక్చువల్గా ఐదో భావం పదకొండో భావం బాగుందా లేదా చూడాలన్నమాట. అలా చూసినప్పుడే ఒకరికి ఒక దంపతులకి పిల్లలు పుడతారా లేదా, పుడితే ఎలా ఉంటారు, వీటినంతా మనం జడ్జ్ చేసేదానికి పనికి వస్తుంది అనమాట. సో ఇట ఏడో భావం సమసప్త అంటే సమానంగా ప్రియారిటీ ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి ఎవరికంటే భార్య కాబట్టి ఏడో భావాన్ని భార్యగా చెప్పినారనమాట. సో ఇప్పుడు ఏమేమి వచ్చింది? నువ్వు ఎవరనేది తెలుసుకున్నావు, నీ తమ్ముడు నీ చెల్లెలు ఎవరనేది తెలుసుకున్నావు, నీ పిల్లలు ఎవరనేది తెలుసుకునేసినావు, నెక్స్ట్ నీ భార్య ఎవరనేది తెలుసుకున్నావు, నీ తల్లి ఎవరనేది తెలుసుకున్నావు, నీ తండ్రి ఎవరనేది తెలుసుకున్నావు, అన్న కానీ అక్క గురించి వీళ్ళ గురించి తెలుసుకున్నావు. సో ఇది ఒక ఫ్యామిలీ కదా, ఇది వచ్చి ఒక ఇండివిజువల్ ఫ్యామిలీ. ఈ రిలేషన్ దాటుకునేసిపోవాలంటే ఇది ఇంకొక లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలి. సో ఈడ వరకు అన్ని రిలేషన్స్ చూడగలుగుతున్నామా లేదా? సో ఇది అనమాట యాక్చువల్గా రిలేషన్స్ని ఈ మెథడ్లోనే మనం చూస్తాం. ఈ మెథడ్లోనే ఆ భావాలను వాళ్ళ వాళ్ళకి ఆ రిలేషన్కి ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇక ఈ రిలేషన్స్ నుంచి మిగతా విషయాలంతా మనం అల్లుకుంటా వెళ్ళొచ్చు. ఓకేనా? సో ఇప్పుడు సెకండ్ రౌండ్ చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావంటే నీకు అమ్మగారు నాన్నగారు ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు కదా. ఈ తల్లిదండ్రుల రిలేషనే చూద్దాం. ఇప్పుడు మీ అమ్మకి తమ్ముడో చెల్లెలో ఉన్నారు, అప్పుడు ఏ భావంగా తీసుకుంటావాడా? మీ అమ్మగారు నాలుగో భావం అయినప్పుడు ఆమెకి మూడో భావంగా తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? నీ లగ్నానికి ఆరో భావం అవుతుంది. నీ లగ్నానికి ఆరో భావం నీకు మీ అమ్మగారి యొక్క చెల్లెలైనటువంటి చిన్నమ్మ వరుస వస్తుంది. ఒకవేళ తమ్ముడు ఉన్నాడు అనుకో, అప్పుడు ఏమవుతుంది? చిన్న మేనమామ అవుతాడు అనమాట. ఆయన మేనమామ ఒకడే ఉంటే మేనమామ, అన్న ఉన్నాడంటే అప్పుడు చేంజ్ అవుతుంది కదా. సో కాబట్టి అక్కడ ఆరో భావం అనేది నాలుగో భావానికి మూడో భావం కాబట్టి మీ యొక్క చిన్న మామగారు అంటే చిన్న మేనమామగారు, చిన్న మేనమామ ఆరో భావం అవుతాడు అనమాట. ఇప్పుడు అమ్మగారికి అన్న, మీ అమ్మగారికి అన్నని తెలుసుకోవాలి అంటే నాలుగో భావానికి పదకొండో భావం ఏది? రెండో భావం. లగ్నానికి రెండో భావం పదకొండో భావం అవుతుంది ఎవరికి? అమ్మగారికి. అప్పుడు మీ అమ్మ యొక్క అన్నగారు అంటే మీ పెద్ద మేనమామ గారు నీ లగ్నానికి రెండో భావం అవుతాడు. ఒకవేళ అమ్మగారికి అక్క ఉన్నిందనుకో, ఆమె పెదమ్మ అవుతుంది, ఆమె కూడా రెండో భావమే అవుతుంది.
ఇప్పుడు అమ్మకి నాన్న లేదా అమ్మకి అమ్మనే చూద్దాం ఫస్ట్. నాలుగో భావానికి నాలుగో భావం ఏది వస్తుంది? ఏడో భావం వస్తుంది. నీ లగ్నానికి ఏడో భావం. అప్పుడు మీ అమ్మగారి యొక్క అమ్మగారు అయినటువంటి మీ అమ్మమ్మ గారు, మీ అమ్మమ్మ గారు ఏడో భావం కిందే వస్తారు. నీ యొక్క భార్య కూడా ఏడో భావం కిందే చూడాలన్నమాట. అంటే మీ అమ్మమ్మ క్యారెక్టర్కి మీ భార్య క్యారెక్టర్కి ఒక కనెక్షను డిఫాల్ట్గానే ఒక కనెక్షన్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం మ్యారేజ్ టైంలో చూడొచ్చు, మా వాడికి అమ్మాయి ఎటుపక్క కుదురుతుంది, మా భర్త గారి సైడ్ కుదురుతుందా లేకపోతే మా సైడే నా సైడే కుదురుతుందా అనేసి అమ్మగారు వచ్చేసి అడగొచ్చు జ్యోతిష్యం చూసేటప్పుడు. దేన్ని బేస్ చేసి చెప్తామంటే దీన్ని బేస్ చేసే చెప్తాను. దీన్ని ఇంకా డీప్గా మ్యారేజ్ ఈవెంట్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, చెప్తాను. ఫస్ట్ ఇలా చూద్దాం. సో మీ అమ్మగారి యొక్క అమ్మగారు అమ్మమ్మ గారు ఏడో భావం అవుతుంది. ఇప్పుడు నాలుగో భావానికి తొమ్మిదో భావం ఏది వస్తుంది? పన్నెండో భావం వస్తుంది. నాలుగో భావానికి తొమ్మిదో భావం పన్నెండో భావం వస్తుంది. అప్పుడు మీ అమ్మగారి యొక్క నాన్నగారు లగ్నానికి పన్నెండో భావం కింద. సో ఇప్పుడు మీ అమ్మగారి యొక్క తమ్ముడు చూసినాం, చెల్లెలు చూసినాం, అన్న చూసినాము, అక్క చూసినాము, అమ్మ చూసినాము, నాన్న చూసినాము. సో ఇక్కడికి వాళ్ళ ఫ్యామిలీ అయిపోయింది కదా. ఇప్పుడు మీ నాన్నగారి దగ్గరకు వద్దాం. మీ నాన్నగారి యొక్క అమ్మగారు తొమ్మిదవ భావానికి నాలుగో భావం ఎదురంటే పన్నెండవ భావం. అమ్మగారి యొక్క నాన్నగారు పన్నెండవ భావం కిందే వస్తూ ఉంది. కర్కాటకం నుంచి లెక్కేసినామంటే తొమ్మిదవ భావం ఏది వస్తుంది? మీనం వస్తుంది అనమాట. సో కాబట్టి నీ లగ్నానికి పన్నెండవ భావం మీ అమ్మగారి యొక్క తండ్రి. మీ నాన్నగారి యొక్క తల్లి కూడా ఏమవుతుందంటే అదే పన్నెండవ భావమే మీ నాన్నగారి యొక్క అమ్మగారు కూడా వస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ మీ నాన్నగారి యొక్క నాన్నగారు ఏమొస్తుందంటే నీ లగ్నానికి ఐదో భావం వస్తుంది. ముందే మాట్లాడుకున్నాం అనమాట. ఏమనేసి సో మీ నాన్నగారి యొక్క నాన్నగారు నీ లగ్నానికి ఐదో భావమే వస్తుంది అనమాట. అక్కడికి అయిపోయిందా? మీ నాన్నగారి యొక్క తమ్ముడు చెల్లెలు ఉంటారు కదా, మీ నాన్నగారి యొక్క తమ్ముడు కానీ చెల్లెలు కానీ ఉంటారు. వాళ్ళు ఏమవుతుందంటే మీ నాన్నగారి లగ్నం నుంచి మూడో భావం అవుతుంది. అప్పుడు నీకు ఎన్నో భావం అవుతుంది? అది పదకొండో భావం అవుతుంది కదా, చెల్లెలు కానీ తమ్ముడు కానీ. ఒకవేళ అక్క ఉన్నారనుకో ఏమవుతుంది? అక్క కానీ అన్న కానీ ఉన్నారంటే నీ లగ్నానికి ఏడో భావాన్నే చూడాలి. నీ లగ్నానికి ఏడో భావం మీ నాన్నగారి యొక్క అక్కగా తీసుకోవచ్చు లేదా అన్నగా తీసుకోవచ్చు, పెదనాన్నగా తీసుకోవచ్చు లేదా పెదత్తగా తీసుకోవచ్చు. అక్కడ పదకొండో భావాన్ని చిన్నాన్నగా తీసుకోవచ్చు, చిన్నత్తగా తీసుకోవచ్చు అనమాట, అత్తగారుగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మీ నాన్నగారి గురించి కూడా అయిపోయింది. మెజారిటీ మేజర్ ఈవెంట్స్ అంతా ఏడే వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో నీకు ఏమైనా డౌట్లు ఉన్నాయా?
ఇప్పుడు మనం మాట్లాడినంత వరకు క్లియర్గా ఉందా?
క్లియర్గా ఉంది
ఇప్పుడు అన్ని మీ ఫ్యామిలీలో ఉండే అందరి గురించి దీంట్లో చూడొచ్చా లేదా?
చూడొచ్చు.
మీ అవ్వను చూడొచ్చు, మీ తాతను చూడొచ్చు, మీ చిన్నాన్న పెదనాన్నను చూడొచ్చు, మీ అత్తల్ని మామల్ని అందరినీ చూడొచ్చు, వాళ్ళ భర్తలను కూడా చూడొచ్చు. అర్థమవుతుందా? వాళ్ళ పిల్లల్ని కూడా చూడొచ్చు. ఇలాగే సేమ్ ఇదే బేస్లోనే మొత్తం చుట్టి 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 రావాలి. దీంట్లో
పన్నెండు భావాలైనా మొత్తం
మొత్తం వచ్చేస్తుంది కదా, బయటికి ఎందుకు పోవాలాడా, అవసరమే లేదు కదా. పన్నెండు గంటలు చాలు కదా మనకి, బయట పోవాలన్నా పదమూడో గంటకు ఇంకొక గంట మనం ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా లేదు కదా. పన్నెండు గంటల జీవితం సరిపోతా ఉంది కదా. సో అలాగే ఈ పన్నెండు భావాలే మన జీవితాన్ని నిర్ణయించేస్తుంది. లేకపోతే పదమూడో గంటకు ఒక ఎక్స్ట్రాగా వచ్చి ఉండదు కదా, పదమూడో రాశిగా లేదు కదా, డివైడ్ చేసేదాన్ని లేదు కదా. ఈ మూడు వందల అరవై డిగ్రీలకి పన్నెండు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అది టోటల్గా క్లోజ్ చేసేటప్పుడు ఎలా ఉంటుంది అంటే మూడే వస్తుంది అనమాట. అందుకే ఆ మూడు స్టేజ్లుగా మనం చూసేది కూడా ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఇలాగే చూస్తాం. ఒక పనిని ప్రారంభిస్తాము, ఆ పనిని చేస్తాము, ఆ పనిని ముగిస్తాము. అట్టా ఒక పని కూడా మూడు దశలుగానే ఉంటుంది. కాలాన్ని కూడా వర్తమాన కాలం ఇప్పుడు ఉండే కాలం, గడిచిన కాలాన్ని భూతకాలం అంటారు, రాబోయేదాన్ని భవిష్యత్ కాలం అంటారు అనమాట. సో ఇట్లా కాలాలను కూడా మూడుగానే చెప్తారు. ఇలా ప్రతి విషయాల్ని మూడుగా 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 డివైడ్ చేయడం వల్ల టోటల్గానే గురువు అనేటటువంటి ఒక గ్రహం యొక్క కాన్సెప్ట్ లోపలికి వస్తుంది. గ్రహాల గురించి చెప్పేటప్పుడు నేను దీని గురించి ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఈ పన్నెండు రాసులు ఇలా మన మొత్తం టోటల్ ఫ్యామిలీ రిలేషన్స్ అంతా ఇలా క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా చక్కగా డివైడ్ చేసి పెట్టున్నారనమాట. చాలా సూపర్గా దీన్ని విశ్లేషించి చెప్పినారనమాట. సో దీన్ని పెట్టుకునేసే మనం బేసిక్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నామంటే, ఈ బేస్లో మనం ప్రాక్టీస్ చేసినామంటే అది ప్రాక్టీస్ చేసిన తర్వాత దాని యొక్క నిజమా అబద్ధం అనేది అప్పుడు అర్థమవుతుంది మనకి. ఇప్పుడు నేను చెప్పినాను, అరే బాబు మీ నాన్నకి ఏదో సమస్య ఉంది కేర్ఫుల్ అంటే ఆ సమస్య ఖచ్చితంగా వస్తుంది. వచ్చిందా లేదా? మీ అత్తగారికి సమస్య ఉందంటే వచ్చిందా లేదా? మీ పిల్లలకు సమస్య ఉందంటే వస్తుందా లేదా? ప్రతి ఒక్కరు ఇంతవరకు నేను చూసిన ప్రతి విషయం నేను చాలా క్లియర్గా దీంట్లో పర్సీవ్ చేసిన, దీంట్లో బాగా చూసి అనుభవించిన ఆ విషయాలను. కాబట్టి జ్యోతిష్ శాస్త్రం అనేది నాకు తెలిసి ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి సైన్స్ ఇవంతా కూడా కాదు. ఈ ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి ఒక శాస్త్రంగా చెప్పాలంటే నా ఒపీనియన్ ఇది, నేను ఇంకొకరి ఒపీనియన్తో నేనైతే లింక్ అట్లా, నా వరకు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్తా. నువ్వు ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం రాబోతుంది, ఎట్ట రాబోతుంది, ప్రతి విషయాన్ని చెప్పచ్చు. కావలసిందంతా ఏంటంటే కరెక్ట్గా ఏ భావం ఏది. ఇప్పుడు దొంగతనం జరిగింది, దొంగ ఎవరు, ఏం వస్తువులు తీసుకుపోయినాడు, ఎక్కడ పెట్టుండాడు, ప్రతిదీ నువ్వు ఇదే విధంగానే చూడొచ్చు అనమాట. సో ఇవంతా ఇప్పుడు మనం ఏదైతే చెప్తా ఉన్నామో ప్రతి దానికి ఎగ్జాంపుల్ ఫ్యూచర్లో నేనైతే ఇవ్వదలుచుకోండా. ఎందుకంటే ఇది అట్టాంటి శాస్త్రం ఇట్టాంటి శాస్త్రం పెద్ద అభూత కల్పనలంతా చేసి జనాభాని మభ్యపెట్టి భయపెట్టో లేకపోతే అబ్బురపరిచో మోసగించాలనే ఒక కాన్సెప్ట్ అయితే నాకు లేదు. ఏదైతే నేను చెప్తానో ఆ విషయాలన్నింటినీ, ప్రతి విషయాన్ని నేను ఫ్యూచర్లో ఖచ్చితంగా జనాభాకు చెప్పాలనే డెసిషన్తోనే వచ్చినాను అనమాట. ఎందుకంటే ఇది అందరికీ అవసరం కాబట్టి, ఇది ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సినటువంటి ఒక పెన్ను లాంటిది. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
సో అప్పుడే జీవితం ఒక ఉన్నత స్థితికి పోతుంది. దీన్ని నమ్ముకునేసి వాడి దగ్గర వీడి దగ్గర ఓ డబ్బులు కోట్లు కోట్లుగా లక్ష లక్షలుగా ఇచ్చి ఏమారిపోయేసి జీవితాలు నాశనం చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. మన ఫ్యామిలీ ఎలా ఉందో, మన రిలేషన్షిప్స్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఎవ్రీడే మనం ఎలాంటి పనులు చేస్తూ ఉంటామో ఆ పనులకి కరెక్ట్గా అలాగే లింక్ అయి ఉంటుంది. సో దాన్ని మనం చూడంగా చూడంగా మనకి చాలా బాగా అర్థమవుతుంది. దీనికి నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకోటి కూడా వేస్తా. అంటే అమ్మ అని చెప్పినాం, దీన్ని గ్రహాలుగా పెట్టి ఎలా చూడాలి. ఇప్పుడు మీ అమ్మగారు నిన్ను ఎత్తుకొని వచ్చిన్నారు, నన్ను అన్నం తిన్నావా లేదట అని అడుగుతా ఉంది. సో ఇప్పుడు చెప్పినటువంటి ఈ సెంటెన్స్ని మనం ఒక జాతకంలో ఏ గ్రహం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోయింది, అన్నం తినా అని అడిగింది, అది ఎక్కడి నుంచి ఎక్కడుంటే ఆ మాట వస్తూ ఉంది, ఇట్లా కూడా మనం ఇట్లా అంతా మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ప్రతి సంభవాన్ని ఏం జరుగుతూ ఉందో క్లియర్గా చూడొచ్చు. ఓకేనా?